Hello guys, welcome back to Srinu visit channel.
Hi buddies, welcome back to our YouTube channel. నేను మీ Srinu visit. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా ఆఫీస్లో దివాళీ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసినారనమాట. సో మీరైతే ఈ వీడియో అయితే పూర్తి వరకు అయితే చూడండి. వీడియో అయితే చాలా బాగా వచ్చింది. సో అట్లాగనే మన ఆఫీస్ మొత్తం అయితే మీకు చూపించేదానికైతే ప్రయత్నం అయితే చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే మా ఆఫీస్లో ఇంక సెలబ్రేషన్ ముందు దేవుడిని అయితే పూజిద్దామని చెప్పేసి దేవుడిని అయితే పూ చేయడానికి అంతా ఇంకా అంతా డెకరేషన్ అయితే చేసినారనమాట. సో నేనైతే వాయిస్ కొద్ది చోట్ల మాత్రమే చెప్తాను, మిగతా ఏదైతే
ఫేమస్ అవుతాం మేము పాతు వల్ల.
దేవుడి పూజ అయితే స్టార్ట్ చేసి ప్రవచనాలు అయితే చెప్తున్నారు అనమాట. సో నేను వీడియో వాళ్ళ వాయిస్ తీయడానికి ట్రై చేసినా కానీ వాయిస్ అయితే కొద్ది చోట్ల తీసుకోలేదు. సో వచ్చిన చోట మాత్రం వాళ్ళ వాయిస్ పెట్టి మిగతా చోట్ల అయితే నా వాయిస్ మాత్రమే పెట్టినాను, వినండి. సో మా వాళ్ళు అయితే అందరూ అయితే దేవుడి పూజలు అయితే ఇన్వాల్వ్ అయిపోయినారు. అక్క వాళ్ళు చదివే పాటలు, ప్రవచనాలు అయితే అందరూ వింటూ దేవుడిని అయితే బాగా స్మరించుకుంటున్నారు అనమాట. సో ఈ పూజలు అయితే మా ఆఫీస్ మొత్తం ఇన్వాల్వ్ అయిపోయింది అనమాట. అంటే వేరే వేరే టీమ్స్ ఉంటారు కదా, అన్ని టీమ్స్ వచ్చి ఈ ఆఫీస్లో అయితే ఈ పూజకి అయితే ఇన్వాల్వ్ అయ్యి అయితే చేసినారనమాట. సో ఓవరాల్గా చూపిస్తారు చూడండి, లాంగ్ షాట్ నుండి అయితే క్యామ్లో దగ్గర నుండి కనిపించట్లేదు, కొంతమంది వస్తారని చెప్పి కొంచెం లాంగ్ షాట్లో అయితే తీసిన అనమాట. ఇంకా చాలా మంది ఉన్నారు, క్యామ్లో అయితే సరిపోలేదని చెప్పి నేనైతే ఇట్లా తీసిన. సో మనం తీసే లోపల పూజ కూడా ఫైనల్కి అయితే వచ్చింది. ఇంకా ఒక సాంగ్ అయితే పెట్టేసి దేవుడికి హారతి ఇచ్చేసి అది చేస్తారనమాట. సో సాంగ్ అదంతా పెట్టాలనుకున్నాను కానీ కాకపోతే మనకు తెలిసిందే కదా, మన ఇష్యూలు అయితే ఉంటాయి, కాపీరైట్ ఇష్యూలు. సో అందుకోసం అయితే నేనైతే సాంగ్ అయితే పెట్టలేదు. ఇంకా మనకి ఇది వీడియో ఇది అన్నమాట. సో మీరైతే చివరి వరకు అయితే చూడండి, వీడియో అయితే చాలా బాగా వచ్చింది అనమాట. మా ఆఫీస్లో సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగినాయి అనమాట. మీ ఆఫీస్లో ఎలా జరుగుతాయి అయితే కింద అయితే కమెంట్ చేయండి, ట్యాగ్ చేయండి. సో చూడండి, వీడియో అయితే చాలా మంచిగా వచ్చేసింది అనమాట. ఇంకా మా ఆఫీస్లో ఉన్న స్ట్రెంత్ మొత్తం చూడండి, ఇంకా సగం మంది సిట్టింగ్లోనే ఉన్నారనమాట. ఇంకా మా
జ్ఞానముతోను అజ్ఞానముతోను తెలిసి తెలియక మేము చేయు సకల ఒప్పు తప్పులను ఈ దీపావళి పండుగ రోజు సందర్భంగా మీకు పూజలు చేయుచున్నాము. జై లక్ష్మీ తల్లి.
సో పూజ కూడా అయిపోయింది అనమాట. లాస్ట్కి అయితే వచ్చేసింది. ఇంకా దేవుడికి హారతి కూడా అయిపోయింది అనమాట. ఇంకా అక్కడ పెట్టేసి అయితే పూజ అయితే కంప్లీట్ అయితే చేసినారనమాట.
మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇంక అందరూ దేవుడి దగ్గరికి వచ్చి దండం పెట్టుకుని అట్లా ఫ్లవర్స్ దేవుడికి అర్పించేసి ఇంకేమన్నా తన వాళ్ళ కోరికలు ఏమైనా ఉంటే చెప్పుకుంటూ అయితే వచ్చేసినారంట. సో ప్రతి ఒక్కరు అయితే వచ్చేసినారు. వీళ్ళంతా హెడ్స్, ఇంతకుముందు ఏ వీడియోలో అయితే చూపించలేదు, వీళ్ళంతా ఇంతకుముందు కింద ఫ్లోర్లో ఉంటారనమాట. సో వీళ్ళు ఎవరిని చూపించడానికైతే మనకు వీడియోలో ఛాన్స్ రాలేదు. సో ఇప్పుడైతే చూపిస్తున్నా చూడండి. మా ఓవరాల్గా మా ఆఫీస్ మొత్తం స్ట్రెంత్ అంతా ఇప్పుడు చూపించేదానికి ఛాన్స్ అయితే వచ్చింది. చూడండి మొత్తం మా ఆఫీస్ ఎట్లుంటుంది ఏంది అని చెప్పేసి. సో ఇంక అందరూ అయితే ఇంకా దేవుడి దగ్గరికి వచ్చేసి అలా ఫ్లవర్లు ఇచ్చేసి దండం అయితే పెట్టేసుకుంటున్నారు అనమాట. సో మాకైతే ఇంకా ఇలా జరుగు ఇలా జరిగిందనమాట పూజ సంబంధించింది మొత్తం అయితే మాత్రం. సో ఇంకా ఒక్కొక్కరు వచ్చి దేవుడికి అయితే దండం పెట్టుకునేసి ఇంకా ఫ్లవర్స్ అయితే అర్పించుకుంటున్నారు అనమాట. ఇంకా ఆఫీస్లో ఏదైనా ఫెస్టివల్ సెలబ్రేషన్స్ ఏమైనా వచ్చే మాత్రం అందరూ అయితే ఒక ట్రెడిషనల్ డ్రెస్ అయితే ఫామ్ వస్తారనమాట. అమ్మాయిలు అయితే ఇంకా శారీస్ అవి వాళ్ళకి సంబంధించినవి, ఇంకా అబ్బాయిలు అయితే యాజ్ యూజువల్గా మనకు సంబంధించిన వేసుకొని వచ్చి అయితే వచ్చేసి ఇంకా దేవుడి దేవుడికి సంబంధించి అంటే మాత్రం ఫెస్టివల్కి సంబంధించిన మొత్తం ఇన్వాల్వ్ అయితే అందరూ కంప్లీట్గా చేస్తారనమాట. సో అబ్బాయిలు అమ్మాయిలు అనమాట. సో అది అంతేపాటు ఇంక ఈవినింగ్ ఫన్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయన్నమాట. సో నేనైతే ఓవరాల్గా ఈ వీడియోలో అయితే మొత్తం పెట్టలేకపోవచ్చు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతాయి. ఎక్కువ లెంత్ ఉంటే మాత్రం వీడియోలు కూడా ఎవరు చూడరు. సో అందుకోసం అని చెప్పేసి పూజకి సంబంధించింది ఒక వీడియోస్, ఇంకా ఫన్ యాక్టివిటీకి సంబంధించింది ఇంకొక వీడియో అయితే పోస్ట్ చేయడానికి అయితే చూస్తాను అనమాట. సో వీడియో అయితే మంచిగా వచ్చింది, మీరైతే చివరి వరకు అయితే చూడండి. మీ ఆఫీస్లో ఇట్లా సెలబ్రేషన్స్ అయితే మాత్రం చెప్పి కమెంట్ అయితే చేయండి, నాకు ఎట్లా చేసుకున్నారు ఏందని చెప్పేసి. సో ఇంకా ఓవరాల్గా హెడ్స్ కూడా వచ్చేసి ఇంకా వాళ్ళైతే చూ పెట్టేసుకున్నారనమాట. చూపించాను కదా మన హెడ్స్ గురించి, మన టీమ్స్ గురించి చాలా సార్లు అయితే చూపించేసిన అనమాట. మా ఆఫీస్లో ఓవరాల్గా స్ట్రెంత్ ఇదన్నమాట. పూజ అయితే ఇలా జరిగింది. సో ఈ అన్న గురించి చెప్పాలి, శివ అన్న, ఈయన కూడా మేనేజర్ అన్నమాట. ఇంతకుముందు ఏ వీడియోలో అయితే చూపించలేకపోయినాము. సో అన్న కూడా ఉన్నారన్నమాట. సో ఇది ఫైనల్గా అయితే వీడియో అయితే ఇలా వచ్చిందనమాట. మీరైతే చివరి వరకు అయితే చూడండి, చాలా బాగా వచ్చిందనమాట. మీకు అందరికీ నచ్చుతుందనే కోరుకుంటున్నాను. సో
వచ్చిందయ్యా వయ్యారి. ఆమె.
సో ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూస్తే మాత్రం పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరినీ చూపించినా కూడా మా హెచ్ఆర్ టీం వాళ్ళని కూడా చూపించలేదు కదా. సో వీళ్ళు హెచ్ఆర్ టీం వాళ్ళని కూడా చూపిస్తారు. ఈమె ఒక హెచ్ఆర్, ఇంకా ఇంకో మేడం ఉంది, ఆమె కనిపించలేదు. సో వీళ్ళు కూడా ఇద్దరు హెచ్ఆర్లు, ఒక మార్కెట్ రీసెర్చర్ అనమాట. సో వీళ్ళని అయితే ఏ వీడియోలో చూపించలేకపోయినా, ఎందుకంటే ఉండరు కదా, అంతగా ఇన్వాల్వ్ అవ్వరు. సో ఈ ఈ టైం వచ్చింది కాబట్టి అయితే చూపిస్తాను అనమాట. సో అందరూ ఓవరాల్గా మా ఆఫీసు, మా ఆఫీస్ స్ట్రెంత్ ఇదన్నమాట. సో పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ప్రసాదం అయితే డిస్ట్రిబ్యూట్ అయితే చేస్తున్నారు. ఎవరి సిట్టింగ్లో వాళ్ళు అయితే వచ్చేసిన తర్వాత ఒకరైతే ప్రసాదం అయితే డిస్ట్రిబ్యూట్ అయితే చేస్తున్నారు అనమాట. సో వీడియో వీడియో అయితే మంచిగా వచ్చింది. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
ఆ ఛానల్ ఏముంటుంది అంటే ఏముండదు, ఒక కంటెంట్ ఉండదు, ఏముండదు.
హాయ్ ఫ్రెండ్స్, bye friends, friends.
అసలు అసలు సబ్స్క్రైబ్ చేయొద్దు. Okay, bye bye.